రాష్ట్రంలో జరిగే దుష్ట పరిపాలనపై ప్రతి ఒక్కరికి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి పది రోజుల పాటు ప్రతి పల్లెలో, ప్రతి మండలంలో, ప్రతి ఏరియాలో ప్రజాపోరు అనే నూతన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్ తెలియజేశారు. అలాగే కేంద్రంలో, రాష్ట్రంలో నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి గురించి కూడా ప్రజలకు తెలియజేస్తామన్నారు. నెల్లూరు జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇసుక, మట్టి, బూడిద ఏది వదిలిపెట్టకుండా దోచుకుని వందల కోట్లకు పడగలెత్తారంటున్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్తో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivasulu Reddy face to face.
రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకాలను ప్రతి పల్లికి తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే ఉద్దేశంతో ప్రజాపోరు అనే ఒక నూతన కార్యక్రమానికి బీజేపీ శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా ఈ నెల ఇరవై రెండో తేదీ కార్యక్రమం మొదలుపెట్టి దాదాపు పది రోజులు ప్రతి పల్లికి వెళ్ళి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి చేసిన ఆకృత్యాల గురించి, అరాచకాల గురించి తెలియచేయాలంటున్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో, దేశంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందని చెప్పి తెలియజేయడానికి ఈ యొక్క ప్రజా పోరు అనే నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు దీనిపై మనతో మాట్లాడడానికి భరత్ కుమార్ యాదవ్ మనవుతున్నారు. సార్ చెప్పండి, ఏమిటి ఈ ప్రజా పోరు అనే కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కాన్సెప్ట్ ఏమిటి?
ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు దాదాపుగా పూర్తిగా వస్తూ ఉంది. అయితే ఈ రాష్ట్రంలో అదేవిధంగా ఈ జిల్లాలో, నెల్లూరు జిల్లాలో విపరీతమైనటువంటి దోపిడీ చేసినటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈరోజు ysrcpకి సంబంధ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు తెగ బలిసి భయ భయంకరంగా దోచుకొని దాచుకొని ఉన్న డబ్బుల్ని ఈ ఎలక్షన్లో పెట్టేదానికి ముందుకొస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ, ఆయన యొక్క ఏదైతే ప్రజల్ని దోచుకున్నటువంటి ఇసుక కావచ్చు, గ్రావెల్ కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి దోపిడీ కొండల్ని మాయం చేయొచ్చు, ఎన్ని విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన యొక్క అవినీతిని ప్రజలందరూ కూడా తెలియజేసే విధంగా రేపు జరగబోయేటటువంటి ఇరవై రెండు తారీఖున జరగ ప్రజాపోరు కార్యక్రమంలో తెలియజేస్తూ, అదేవిధంగా ఒకవైపు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన పది సంవత్సరాలు ఈ ఈ దేశంలో కావచ్చు, ఈ జిల్లాలో కావచ్చు జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలియజేసే దానికోసం ప్రతి పల్లె ప్రతి తలుపు తట్టి వారందరూ కూడా తెలియజేసే దానిలో భాగంగా ప్రజాపోరులో భాగంగా ఈరోజు గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు వారు పిలుపునివ్వడంతో ఇరవై రెండు నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగబోతుందని చెప్పి తెలియజేస్తున్నా.
రాష్ట్రంలో త్వరలో జరిగే సాధారణ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, tdp, jenasena కలిసి ప్రయాణం చేస్తాయని చెప్పి ఒక ఒక పుకార్లు అయితే జరుగుతున్నాయి. దీనిపైన ఏమంటారు?
భారతీయ జనతా పార్టీ ఇది పొత్తుల విషయం కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర నాయకత్వం నిర్ణయించేటువంటి విషయాలు, కేంద్రం ప్రకటించేటువంటి విషయాలు. ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షురాలు కావచ్చు, అందరం కూడా ఎలక్షన్కి అనేక సార్లు సమావేశాలు పెట్టుకొని అదేవిధంగా సంస్థాగతంగా కూడా ఈరోజు ప్రిపేర్ అవుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్రం ఏది నిర్ణయిస్తే, అదేవిధంగా రాష్ట్రం ఏది నిర్ణయిస్తే ఆ విధంగా భారతీయ జనతా పార్టీ అన్ని జిల్లాల్లో అన్ని అసెంబ్లీల్లో ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందంటే అందుకు ముఖ్య కారణం వైఎస్ షర్మిల, అంటే ముఖ్యమంత్రి చెల్లెలు. ఈరోజు ఆమె అన్నని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్ పైన విమర్శలు చేస్తూ ఉంది. దీన్ని మనం ఇది ఏ విధంగా చూడవచ్చు?
వాస్తవంగా ఈరోజు షర్మిల గారు ఆ రోజు పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు వదిలిన బాణాన్ని అని చెప్పి ఆ యొక్క పాదయాత్రలో ప్రచారం చేసేటప్పుడు మనం అందరం కూడా గమనించాం. ఈరోజు పార్టీలో మారి ఏదైతే కాంగ్రెస్లో చేరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా విమర్శిస్తుందో, అంటే ఏ విధమైనటువంటి అవినీతి జరుగుతుందో ఈ రాష్ట్రంలో, ఏ విధంగా దోపిడీ జరుగుతుందో దాని మీద పెద్ద ఎత్తున ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాలు తెలియజేస్తుంది. అధ్యక్షులుగా ఆమె బాధ్యత.
ఈ పురంధేశ్వరి ఇక్కడ బాధ్యతలు తీసుకునింది ఇటు చంద్రబాబు నాయుడు కనుసైగలతోనే బాధ్యతలు తీసుకుందని, చంద్రబాబు నాయుడు కనుసైగలోనే పురంధేశ్వరి బీజేపీలో పనిచేస్తుందని, ఒక ఒక విధంగా చెప్పాలంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాల కన్నా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు అయితే బాగు అంటే బాగుంటుందని చెప్పి వైసీపీ నాయకులు అంటున్నారు.
భారతీయ జనతా పార్టీ వాస్తవంగా మీకు అందరికీ కూడా తెలుసు, చంద్రబాబు నాయుడు గారితో ఆ విడిపోయిన తర్వాత ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులను ఇంకో ప్రాంతీయ పార్టీ అధ్యక్షులుగా నిర్ణయించే శక్తి సామర్థ్యాలు వాళ్ళకి లేవు. ఇది కేంద్ర నాయకత్వం తీసుకున్నటువంటి విషయం. ఈరోజు భారతీయ జనతా పార్టీలో పురంధరేశ్వరి గారు అద్భుతంగా ఈరోజు జిల్లా పర్యటనలు కావచ్చు, అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో తిరిగి ఈరోజు కార్యకర్తలను అదేవిధంగా నాయకులను కూడా ఉత్తేజపరిచి అనేక పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రేపు నెల్లూరు కూడా ఈ ఎలక్షన్ సంబంధించినటువంటి పరిస్థితులు రాబోతున్నారు. అంతేగాని ఎవరు కూడా ప్రభువుల ఎవరు కూడా వారిని ప్రోత్సహించేటువంటి పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీ ఆమెని పురంధరేశ్వర గారిని ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా కేంద్ర పార్టీ నిర్ణయించడం జరిగింది. అంతేగాని దీనిలో ఎవరి ప్రమేయం లేదు.
సార్, ఫైనల్గా నెల్లూరు జిల్లాలోని పెద్దారెడ్లను చెప్పుకునే కొద్దిమంది పెద్దారెడ్లు ఈరోజు tdp లోకి వెళ్ళిపోతున్నారని చెప్పి భారీ ప్రచారం చేస్తూ ఉంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు ఈరోజే కాదు, గత రెండు సంవత్సరాల క్రితం ఈ జిల్లాలో పెద్దారెడ్లందరూ కూడా ఏకమవుతున్నారు. వారందరూ కూడా పార్టీ మారబోతున్నారనే ఒక అనేక సోషల్ మీడియాల్లో పత్రికల్లో కూడా రావడం జరిగింది. అయితే ఈ రోజు ఉన్నటువంటి రాజకీయాల్లో ఎవరు ఏ రోజు ఏ పార్టీలో ఉంటారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి. అందువల్ల దీన్ని మనం పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనం గమనించాం, ఏదైతే పేర్లు ప్రకటించగానే ఎమ్మడే ఇంకో పార్టీ మార్చినటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఇది ఏదైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు, అది వారికే తగింది. ఎప్పుడు ఏం మారాలనేది, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందా, ఏ ఏ అధికారం ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ ఆలోచనలు కూడా అలానే ఉంటాయి. అది వాళ్ళ యొక్క ఆలోచన.
ఫైనల్గా రాష్ట్ర మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసుకు సంబంధించి కోర్టులో ఏ ఫైల్స్ అయితే మిస్ అయినాయో ఆ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డికి ఏ సంబంధం లేదని చెప్పి ఇటు ఏసీబీ వాళ్ళు ఇటు సిబిఐ వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు. ఏమంటారు?
సిబిఐ వాళ్ళు నాకు తెలిసి సిబిఐ వాళ్ళు ఎక్కడ ఇవ్వాల, ఏసీబీ అంటే వాళ్ళ సంస్థలే కదా. వాళ్ళ ఈరోజు ఏసీబీ అనేది మనం ఏ విధంగా చూస్తున్నాం, అదేవిధంగా సిఐడి ఏ విధంగా ప్రవర్తిస్తుంది జిల్లాలో, పోలీస్ అధికారులు ఏ విధంగా, చాలామంది కొంతమంది పోలీస్ అధికారులు ఓకే, చాలామంది పోలీస్ అధికారులు ఈరోజు ysrcp షర్ట్ వేసుకొని తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకు చిత్తూరు జిల్లా ఎస్పీ ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రతిపక్ష నాయకుల మీద టాస్క్ ఫోర్స్ అనే ఒక బాధ్యత తీసుకొని, ఒక పదవి తీసుకొని ఈరోజు ఏ విధంగా దాడులు చేస్తున్నారు, ఈరోజు భయభ్రాంతులు చేస్తున్నారో మనందరం కూడా తెలుసు. ఎస్ బాస్ అనే అధికారులందరూ కూడా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పనిసరిగా ఈరోజు ఏదైతే తిరుపతిలో ఎలక్షన్లో తప్పు చేసినటువంటి కలెక్టర్ని సస్పెండ్ చేశారు, అక్కడున్న అధికారులను సస్పెండ్ చేశారు. అదేవిధంగా ఏదైతే తప్పు చేశారో ఆ అధికారులు శిక్ష అనుభవించక తప్పదని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది.
ఇది పరిస్థితి. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ఇటు రాష్ట్రంలో కానీ ఇటు జిల్లాలో కానీ చేపట్టబోయే ఈ యొక్క ప్రజా పోరు గురించి ఇప్పుడు దాకా మనతో రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్ గారు చర్చించారు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఏ విధమైన దుష్ట పరిపాలన కొనసాగించారో, ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, అదేవిధంగా ఇసుక, మట్టి, గ్రావెల్ అన్నీ కూడా దోచుకున్నారని చెప్పి భరత్ కుమార్ గారు యాదవ్ ఆరోపించారు. ఏదేమైనా కానీ రాష్ట్రంలో త్వర త్వరలో జరిగే సాధారణ ఎన్నికల్లో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతి అత్యంత ఘోరంగా ఓడిపోతుందన్నారు. అదేవిధంగా చాలామంది పోలీసులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ప్రవర్తించడం వల్లే ఇటీవల తిరుపతి జిల్లాలో కూడా దాదాపు నలుగురు ఐదుగురు సిఐ స్థాయి, డిఎస్పీ స్థాయి సస్పెండ్ అయ్యారని, ఏదేమైనా కానీ వీళ్ళు ఒక పార్టీకి అనుకూలంగా పనిచేయడం కరెక్ట్ కాదంటున్నారు. ఈ ప్రజా పోరు కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి వివరిస్తామన్నారు. అదేవిధంగా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చేసిన దుష్ట పరిపాలన గురించి కూడా ప్రతి పల్లికి ప్రతి మనిషికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ ప్రజా పోరు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ యాదవ్ మనతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసులు రెడ్డి, నెల్లూరు జిల్లా.